అందరికీ శుభోదయం. ఈ రోజులల్లో మన సమాజంలో ఎట్లా తయారైందంటే, మన ఇంట్లో మనం ఉన్నా కానీ మనలా ఎట్లనన్నా చేసి ఇబ్బంది పెడదాం అని ఏవేవో ప్రలోభాలకు గురి చేసి మనలా ఇబ్బంది పెట్టేటోళ్ళు చాలా మంది తయారైనారు. ఒక కథ చెప్తా. అనగా అనగా ఒక అడవి ఉన్నదట. ఆ అడవిలో ఒక ఒంటె ఉన్నదట. ఆ ఒంటె పాపం తనకు దొరికింది ఏదో ప్రశాంతంగా తినుకుంటా మంచి హాయిగా ఉంటుందట. దాన్ని చాలా రోజుల నుంచి వెళ్ళి ఒక నక్క చూసిందట. నక్క చూసి, అమ్మో ఈ ఒంటె ఇంత ప్రశాంతంగా జీవిస్తున్నది, దీన్ని ఎట్లనైనా చేసి కష్టపెట్టాలి అని అనుకున్నదట. అనుకొని మెల్లగా ఒంటె దగ్గరికి వచ్చిందట. వచ్చి, ఒంటె బావ ఒంటె బావ, నువ్వు గీ ఇక్కడనే గీ గీ చుట్టుపక్కల దొరికిందే ఏం తింటావు ఊకే, నేను మంచి వెరైటీ ఫుడ్ నీకు తీసి చూపిస్తా, నాతో రా అని అన్నదట. అంటే పాపం అమాయకపు ఒంటె ఏం చేసింది, నక్కతోని నక్కను నమ్మి నక్కతోటి పోయిందట. నక్కతోటి పోతే అప్పుడు నక్క ఏం చే అడవి అంతా దాటుకుంటా దాటుకుంటా తీసుకొని పోయిందట. తీసుకొని పోయి అక్కడ చెరుకు తో ఒక చెరుకు తోట వస్తే చెరుకు తోట తోట దగ్గర తీసుకుపోయిందట. చెరుకు తోట దగ్గర తీసుకుపోతే ఒంటె అన్నదట కదా, ఏ నక్క బావ, ఇది చెరుకు తోట రైతులు వేసుకున్నది, ఇది తింటే రైతులు వచ్చి కొడతారు, నేను తినవద్దు పోదాం పా అని అన్నదట. అంటే ఏ ఏం కాదు, ఎప్పటికీ ఆ టేస్ట్ లేని ఫుడ్ ఏం తింటావు, ఇది మంచి చెరుకు మంచిగా ఉంటుంది తిందాం పాటు అన్నదట. అంటే ఇక సరేలే అని ఒంటె నక్క మాటలు నమ్మి తింటుందట. తింటుంటే కొంచెం సేపు అయిందట అంతే. కాగానే ఇప్పుడు ఈ నక్క ఉద్దేశం ఏంది, ఎట్లనైనా చేసి ఒంటెని ఇబ్బంది పెట్టాలనే కదా. ఒంటె బావ ఒంటె బావ, మరి నువ్వు తిన్నావా, నాకైతే కడుపు నిండింది, నాకు కడుపు నిండిందంటే నాకు ఊల వస్తుంది, నేను ఊల వేస్తా మరి అన్నదట. అంటే ఒంటె బావ అన్నదట, అయ్యో అదేంది నా నక్క బావ, మరి నువ్వంటే చిన్నగా ఉంటివి, నేను చాలా పెద్దగా ఉన్నా కదా, నాకు ఇంకా కడుపు నిండలే, నువ్వు ఊల వేస్తే రైతులకి వినబడుతుంది, వాళ్ళు వస్తారు, కొద్దిసేపు ఆగు అని అన్నదట. అంటే సరే అని ఆగిందట. మళ్ళీ రెండు నిమిషాలు కాకముందే ఒంటె బావ ఒంటె బావ, నాకు ఊల కడుపు నిండా తిన్నానంటే నాకు ఊల ఆగదు అసలు, నేను ఊలేస్తాను ఊలేస్తా, మరి నువ్వు ఇంకెంతసేపు తింటావు అన్నదట. అంటే అయ్యో అదేంది అదే అదేంది నక్క బావ అట్లా అంటున్నావు, నాకు ఇంకా కడుపు నిండలే, కొద్దిసేపు ఆగు, అబ్బా ప్లీజ్ ఆగు ఆగు అని అన్నదట ఒంటె. అంటే మళ్ళొక్క రెండంటే రెండే నిమిషాలు ఆగిందట. రెండే నిమిషాలు ఆగితే అప్పుడు ఒంటె ఏం చేసిందట కదా, మళ్ళీ కొంచెం తిన్నదట అంతే. తిన్నంగానే కథ ఇక నక్క ఇంకెంతసేపు తింటావు నువ్వు ఒంటె బావ, ఇక నాకు ఆగుతలేదు ఊల, నేను ఇక ఊల వేస్తా అన్నదట. అంటే అని ఊలేసిందట. ఊలేయంగానే ఊళ్ళే రైతులకు వినబడ్డదట. రైతులకు వినబడితే, అరే చెరుకు తోటల అది నక్కలు నక్కలు పడ్డాయిరా, అయ్యో చెరుకు తోట అంతా ఖరాబ్ చేస్తాయిరా, రండిరా రండి రండిరా రండి అని అందరూ ఒకరికొకరికి ఎక్కలు వేసుకొని పెద్ద పెద్ద కట్టెలు పట్టుకొని వచ్చిండ్రట. వస్తే పాపం నక్కేమో ఫాస్ట్గా పరిగెత్తిందట. పాపం ఒంటెకు పరిగెత్తరాదు కదా, టుప్పు టుప్పుకొని మెల్లగా నడుస్తుంది. ఇక మెల్లగా నడుచుకుంటా పోతుంటే పాపం రైతులకు దొరికిందట. వాళ్ళు మస్తు కొట్టిండ్రట. ఇక బాగా నొప్పిలేస్తుంటే ఇక ఇంటికి పోవాలి కదా ఎట్లా నన్ను చేసాను. ఇక మెల్లగా వస్తుందట. వస్తుంటే దారి మధ్యలో మళ్ళీ నక్క కలిసిందట. కలిసి, అయ్యో ఒంటె బాబా నీకు బాగా నొప్పిలేస్తుందా, నీకు బాగా అవస్థ అవుతుందా, అయ్యో ఎంత పని జరిగింది అని ఏదో సానుభూతిని తెలియజేస్తుందట. ఇక ఒంటెకు ఒళ్ళంతా మండుతుంది కానీ ఏం చేస్తే సపరేట్ వస్తుందట. దారి మధ్యలో ఒక కాలువ కలిసిందట. ఇక పోయేటప్పుడు వేరే దారిలో పోయిండ్రు, వచ్చేటప్పుడు వేరే దారిలో వస్తున్నారు. ఇక కాలువ కలిసింది, కాలువ కాలువ కలిసిందట. కాలువలో నిండా నీళ్ళు పోతున్నాయట. నీళ్ళు పోతుంటే పాపం నక్క నీళ్ళని చూసి భయపడ్డదట. భయపడి ఒంటె బావ ఒంటె బావ నీళ్ళు బాగా పోతున్నాయి, నన్ను నీ వీపు మీద ఎక్కించుకొని అవతల ఒడ్డుకు దించవా ప్లీజ్ అని అన్నదట. అంటే ఇక ఒంటకు మస్తు కోపం వస్తుందట. కానీ ఇక ఇక సరే నీకు ఎట్లనైనా చేసి తగిన శాస్తి చేస్తా అని మనసులో అనుకున్నదట. అనుకొని వీపు మీద ఎక్కించుకున్నదట. ఎక్కించుకొని మధ్యలోకి పోయిందట. కాలువ మధ్యలోకి పోయినాక వాడు నక్క బావ నక్క బావ రైతులు బాగా కొట్టిర్రు కదా, నాకు వీపంతా మండుతుంది, నేను ఇటు అటు దొర్లుతా ఈ నీళ్ళల్లో, నాకు చల్లబడుతుంది అన్నదట. అంటే అయ్యో ఒంటె బావ అంత పని చేయకుండా నన్ను అవతల ఒడ్డుకు దించి వచ్చినాక నువ్వు ఇటు అటు దొర్లు, ఇప్పుడే దొర్లినావంటే నేను నీళ్ళలో పడి చచ్చిపోతా, అబ్బా ప్లీజ్ ప్లీజ్ అని బతిలాడిందట. మరి అప్పుడు ఒంటె బతిలాడితే నక్క విన్నదా? కావాలని ఒంటెని కష్టపెట్టింది కదా. ఇప్పుడు ఒంటె మాత్రం ఎందుకు వింటది? ఏం చేసిందట కదా, నీళ్ళలో ఇటు అటు దొర్లిందట. నక్క నీళ్ళ నీళ్ళ వేగానికి కొట్టుకొని పోయిందట. ఇతరులను జడగొట్టాలని అంటే, ఇతరులను ఇబ్బంది పెట్టాలంటే భగవంతుడు వాళ్ళని జడగొట్టడా? వాళ్ళని వాళ్ళకి కష్టపెట్టడా? నక్కకి ఎంత పని జరిగింది? ఇప్పుడు మనం ఒకళ్ళ జోలికి పోకున్నా కానీ మన జోలికి వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళు ఎక్కువ ఎప్పుడో ఒకప్పుడు తగిన శాస్తి జరుగుతుంది. మళ్ళీ మనమైనా కానీ వాళ్ళని చూసి చూడనట్టు అస్సలు వదిలిపెట్టద్దు. తగిన శాస్తి చేసి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్టే చేయాలి, ఇంకోళ్ళ జోలికి పోకుండా చేయాలి. ఏమంటారు? ఇక మా పక్కింటి బాబుకు పాయింట్ షర్ట్ కావాలంటే చేసిన. బాగుందా?